అది తీసేసుకోండి, బాగుండదు అట్లా. మీరు చేతిలో పట్టుకోండి, ఏమైనా కావాల్స్తే కానీ ఫోల్డ్ చేసుకొని చేతిలో పట్టుకోండి అట్లా.
అందరు వస్తుండ్రా?
వస్తున్నారు సార్. Get back. అది పెట్టుకుంటారు, అది బ్యానర్.
ఓకే, నాకు మెసేజ్ చేయి.
భారతదేశంలో ఏ ప్రభుత్వం ఈనట్టు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది.
ఓకే,
ఇండ్ల స్థలాలు ఒకటి బాకీ ఉన్నది మాట్లాడినా, అది మొన్ననే అనౌన్స్ చేద్దాం అనుకున్నారు కానీ అనుకోకుండా ఆ ల్యాండ్ మీద అనేక కూడా తొందరలోనే పరిష్కారం అయిపోతుంది.
చెప్తాను, నేను అక్కడ వాళ్ళకి చెప్తాను.
మేము చాలా ఆశపడుతున్నామండి. కొంతమంది అవి చూడకుండానే పైకి వెళ్ళిపోయినరు.
సరే అన్న.
ఇక మేము కూడా ఇంకా కొంతమంది
ఏం కాదు, తొందరలోనే అయిపోతుంది.
సరే అన్న.
అది కూడా అయిపోతుంది.
ఏదో ప్రభుత్వం ఏంది మీరు ఇస్తున్నారని సంతోషిస్తున్నాం.
ఓకే.
భారతదేశాన్ని, భారతదేశ సరిహద్దుల రక్షణ కోసం సైనిక పటాలంలో పనిచేసినటువంటి, డిఫెన్స్లో పనిచేసినటువంటి అన్ని కేటగిరీలకు, అన్ని వర్గాలకు భారత ప్రభుత్వం ఇస్తున్న దానికన్నా కూడా మెరుగ్గా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి రిటైర్ అయినటువంటి సైనికులు, మాజీ సైనికులు ఎవరైతే ఉంటారో వారు అడగకుండానే, వారి ఆలోచన లేకుండానే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా రెండో శాలరీ, రెండో పెన్షన్ అందజేయాలని చెప్పి ఆలోచన చేసింది. అదేవిధంగా వారు ఉండడానికి ఖచ్చితమైనటువంటి ఒక దగ్గర స్థలం నిర్దేశించినటువంటి స్థలంలో కోర్టు కేసులు, న్యాయపరమైనటువంటి టెక్నికల్ సమస్యలు ఉండటం వల్ల ప్రభుత్వము వెంటనే అనౌన్స్ చేయటం జరగలేదు. దాన్ని న్యాయ సమస్య పరిష్కారం చేస్తున్నారు. అది ఆ న్యాయ టెక్నికల్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ల్యాండ్ మీద ఉన్నటువంటి కోర్టు కేసులను కూడా పరిశీలించి వెంటనే ఈ మాజీ సైనికులకు సంబంధించినటువంటి రంగయ్య గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారిని గతంలో కలిసినప్పుడు కానీ, మరి నాకు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ నేను సీఎం గారితో మాట్లాడినప్పుడు తప్పకుండా వారు ఇల్లు లేకుండా మనం ఎన్ని జీతాలు ఇస్తే ఏమొస్తుంది, తప్పకుండా ఇల్లు ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన చేశారు. నేను మరొక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో ఈ మాజీ సైనికులకు ఉన్నటువంటి బాధలను వారి దృష్టికి తీసుకెళ్ళి అన్నీ చేశారు, ఒక్క గూడు మాత్రం ఏర్పాటు చేయలేదు సార్, తప్పకుండా అది కూడా చేయమని చెప్పి నేను మాజీ సైనికుల పక్షాన, రంగయ్య గౌడ్ గారి పక్షాన తప్పకుండా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి వీరి విషయాన్ని విన్నవించి అది సానుకూలమయ్యేటట్టు నా వంతు ప్రయత్నం కొనసాగిస్తాను.